నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎవరైనా సరే అనారోగ్యం కారణంగా హాస్పిటల్కు వెళ్ళినప్పుడు డాక్టర్లు వాళ్ళకు ఏదైనా అనుమానం ఉంటే కానీ స్కానింగ్లు కానీ ఎక్స్రేలు తీసుకొని రమ్మని చెబుతూ ఉంటారు. ఈ యొక్క స్కానింగ్లు ఎక్స్రేలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్న. ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉండారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో విశాఖపట్నంలో మనం చూసుకుంటే స్కానింగ్ పేరిట ఒక మహిళను లైంగికంగా వేధించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా మనం చూసుకుంటే Tirupati రుయా హాస్పిటల్లో కడప జిల్లాకు చెందిన ఒక మహిళ మోసం చేసిందని చెప్పి స్థానిక మీడియా తెలిపింది. కడప జిల్లా వల్లూరుకు చెందిన శ్రీవాణి ఐదేళ్ల కిందట Tirupati రుయాలో ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేసింది. అలాగే తాజాగా సంక్రాంతి రోజు కోటు వేసుకుని రుయా ఆసుపత్రికి వెళ్ళింది. ఓ రోగిని స్కానింగ్ రూములోకి తీసుకువెళ్లి ఒంటిపై బంగారం ఉండకూడదని చెప్పింది. గాజులు చైన్లు తీసుకుంది. తర్వాత బయటికి వచ్చి రోగి బంధువుకు బంగారం ఇచ్చి ఒక చైన్ను మాయం చేసింది. సెక్యూరిటీ సిబ్బంది శ్రీవాణి కోర్టులో చైన్ను గుర్తించడంతో కేసు నమోదయ్యింది. కాబట్టి ఎవరైనా కానీ సిటీ స్కానింగ్ కానీ ఎంఆర్ఐ స్కానింగ్ కానీ ఎక్స్రేలకు వెళ్ళేటప్పుడు మీ ఒంటిపైన ఏదైనా బంగారం ఉంటే మీ యొక్క బంధువులకు కానీ మీ యొక్క కుటుంబ సభ్యులు ఉంటే వాళ్ళ చేతిలో డైరెక్ట్ గా పెట్టండి, లేకపోతే ఇటువంటి మోసాలు జరుగుతాయని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.